కృష్ణపట్నం శ్రీ వేణుగోపాల స్వామి వారి దేవస్థానం. నేను రీసెంట్ గా కనుపూరుకు వెళ్ళినప్పుడు ఇంకా కృష్ణపట్నం పోర్టు చూసుకుంటూ వస్తూ ఉంటే మన ఫాలోవర్ ఈ ఊర్లో ఉన్న ఈ ఆలయం చాలా బాగుంటుందని చెప్పేసరికి ఈ ఆలయంకి అయితే వచ్చేసాను. తెలంగాణలో ఉన్న యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం అయితే గుర్తుకొచ్చింది ఈ దేవస్థానం చూడగానే. ఈ ఆలయం మొత్తం గ్రానైట్ రాళ్లను ఉపయోగించి చాలా చక్కగా నిర్మించారు. చూడండి ఎంత అందంగా ప్రశాంతంగా ఉందో. గుడికెళ్తే పుణ్యం వస్తుందో లేదో నాకైతే తెలియదు కానీ ఇలాంటి ఆలయాలకు వస్తే మాత్రం ఖచ్చితంగా ప్రశాంతత మాత్రం వస్తుంది. ఆ దేవుని బాటలో ప్రశాంత వాతావరణం, గుడికొస్తే ఆ వైబ్సే వేరు. ఈ ఆలయం ఏడంతస్తుల పెద్ద గోపురంను కలిగి చుట్టూ వివిధ దేవతామూర్తుల గర్భగుడులు, రామాలయం, ఆంజనేయుని ఆలయం, మహాలక్ష్మి అమ్మవారి ఆలయం, మధ్యలో శ్రీ వేణుగోపాల స్వామి ఆలయం ఉంటుంది. ఈ ఆలయం కొన్ని వందల సంవత్సరాల చరిత్రను కలిగి 2017లో ఈ ఆలయాన్ని పునర్నిర్మించారు. మన నెల్లూరు జిల్లా ప్రాచీన ఆలయాల్లో ఈ ఆలయం కూడా ఒకటి. కృష్ణపట్నం పోర్ట్ రూట్ లో వెళ్లేవారు ఖచ్చితంగా ఈ వేణుగోపాల స్వామి ఆలయంను దర్శించండి. ఈ రీల్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కు షేర్ చేసేయండి. ఇలాంటి మరిన్ని రీల్స్ కోసం మన I love Buchireddypalem page అయితే ఫాలో చేసేయండి. Signing off me I love Buchireddypalem.